UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. మీ నుంచి విశేష స్పందన లభిస్తుంది. ప్రతి పండక్కి నేను విశిష్టంగా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. మీ నుంచి కూడా చాలా క్వశ్చన్స్ రావటం, కామెంట్ బాక్స్లో చాలా విషయాలు చెప్పడం, నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. ఇక ఈ శరన్నవరాత్రులకి సంబంధించి, దసరాకి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు ఇంట్లో చేసుకోవాలి, అసలు పండుగని ఏ విధంగా జరుపుకోవాలి, ఆ ప్రత్యేకత ఏమిటి, ముఖ్యంగా మన తెలంగాణలో మనం జరుపుకునే బతుకమ్మ విశేషాలు ఏమిటి, ఇలా అన్నిటి గురించి, విజయదశమి విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా లేదా మీరు ఇంకా ఏదన్నా మిస్ అవుతున్నారని మీకు అనిపించినా, ఇలాంటి కార్యక్రమాలు మీరు చెయ్యండి అని మాకు సలహాలు ఇచ్చినా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ గౌరీశంకర్ గారు. చాలా అంటే చాలా కార్యక్రమాలు మనం చేసున్నాం, మీ అందరికీ సుపరిచితులు. గతంలో కూడా వినాయక చవితికి సంబంధించి విశిష్టమైన కార్యక్రమాలు చేసున్నాం. అంతకుముందు తెలుగుకి సంబంధించి చాలా కార్యక్రమాలు చేసున్నాం. మునుముందు కూడా గౌరీశంకర్ గారితో చాలా కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు శరన్నవరాత్రులు, అలాగే దసరా, విజయదశమి, జమ్మి చెట్టుకి పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ విషయాలు, అలాగే మన బతుకమ్మ గురించిన ముఖ్యమైన కార్యక్రమాల గురించి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
శంకర్ గారు, జమ్మి చెట్టు చాలా చాలా రకాలైన కథలు ఉన్నాయి. నాకు తెలిసింది ఏమిటి అంటే మనకి పాండవులు వెళ్ళి అక్కడ చెట్టు దగ్గర ఆయుధాలు పెట్టారని, ఆ తర్వాత అవి తీసుకొని వచ్చి విజయం సాధించారని, దాని తర్వాత వచ్చే పండుగే విజయదశమి అని, ఇలా ఒక కథ మనం సినిమాల్లో చూడటం కానీ మనకి తెలిసిన విషయం కానీ, ఇది ఒక కథ అయితే అసలు విషయం ఏమిటి, జమ్మికున్నటువంటి ప్రత్యేకత ఏమిటి, అలాగే ఆయుధ పూజ కూడా చేస్తారు, ఆయుధ పూజకున్నటువంటి విషయాలు ఏమిటి, ఈ ఆయుధాలను తీసుకెళ్లే కదా వాళ్ళు యుద్ధం చేశారు, సో అందుకని దానికి అంత ప్రత్యేకత వచ్చిందా ఏమిటి, దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటి చెప్పండి.
అది బాగా చెప్పారు. జమ్మి చెట్టు అని మామూలుగా మనం వ్యవహారంలో అనేటువంటి పేరు. అంటే సమాజంలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి నోట జమ్మి జమ్మి జమ్మాకు అని ఇలా అంటూ ఉంటాం.
అవును.
కానీ దాని అసలు పేరు గ్రంథాల్లో ఉన్నటివి శమీ.
సేమ్.
శమీ అనేది జమ్మి అయింది.
ఓకే.
శమీ వృక్షం.
శమి వృక్షం.
శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు, అది అసలు దాని పేరు. అయితే ఈ శమీ వృక్షానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అని ఒక్కసారి కొంచెం ముందుకెళ్ళి చూస్తే ఆర్యుల కాలం నాటి నుంచి మనకు దసరా పండగ ఉంది అని మనం చెప్పుకుంటున్నాం.
ఓ.
అయితే ఆర్యులు పూర్వం మనకు మన దేశంలో రాచరిక వ్యవస్థ ఉండేది. అంటే రాజులు పరిపాలించేవాళ్ళు, ప్రజలు వాళ్ళ కింద ఉండేవాళ్ళు, ప్రజలని వాళ్ళు సంరక్షించేవాళ్ళు. ఒక రాచరిక వ్యవస్థ మనకు కొన్ని వేల సంవత్సరాలుగా ఉంది మనకి. అయితే నిజానికి ఈ దసరా పండుగ క్షత్రియులు రాజులు జరుపుకునే పండుగగా చెప్తారు. కాబట్టి ఆనాడు ఆర్యులు రాజుల యొక్క లక్షణం ఏమిటి? రోజు రోజుకి వాళ్ళు రాజ్యాన్ని విస్తరింప చేసుకోవాలి, మనం కూడా డబ్బు సంపాదించుకోవాలి, ఇవాళ ఉన్నది ఒక ఏడాది తర్వాత ఇంక్రిమెంటు, మన జీతం పెరుగుతుంది, ఇలా మనం ఎలా ఆలోచిస్తామో రాజులు కూడా ఉన్న రాజ్యాన్ని ఉన్న చోటే ఉంచకుండా తన యొక్క పరాక్రమాన్ని చాటుకోవడానికి పక్క రాజ్యాలను కూడా వాళ్ళ మీద దండెత్తి వాళ్ళని ఓడించి వాళ్ళ రాజ్యాన్ని తీసుకుని అలా విస్తరింప చేసుకుంటూ అలా ప్రపంచమంతా కూడా విస్తరించాలనే ఒక లక్ష్యం రాచరిక వ్యవస్థలో ఉంది. కాబట్టి రాజులు ప్రధానంగా విజయం కోసం వెళ్ళేటప్పుడు ఈ పూజ చేసేవాళ్ళు, అందుకనే విజయదశమి అని పేరు వచ్చింది.
ఓకే.
కాబట్టి ఆ రోజుల్లో ఆర్యులు అపరాజిత, మనకు అపరాజిత స్తోత్రం కూడా ఉంది. నమస్తస్యే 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 అని అమ్మవారికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంది, అపరాజిత స్తుతి అంటాం. ఆ అపరాజిత అనేటువంటి శక్తిని వాళ్ళు పూజించేవాళ్ళు పూర్వం. అపరాజిత అంటే అమ్మవారే.
అమ్మవారు.
ఇవాళ మనం ఎన్ని రకాల పేర్లతో పిలుచుకుంటున్నామో ఆ అమ్మవారి పేరు అపరాజిత. అయితే ఈ అపరాజిత అనేటువంటి పేరుకు నిఘంటువుల్లో మరొక అర్థం ఏముందంటే అపరాజిత అమ్మవారి పేరే కాకుండా అపరాజిత అంటే శమీ వృక్షం. వైద్య గ్రంథాలలో మెడిసిన్ సంబంధించినటువంటి టర్మినాలజీలో ఈ శమీ వృక్షం, ఆ రోజుల్లో మూలికా వైద్యమే కదా మనకు ఆయుర్వేద వైద్యం. ఈ శమీ వృక్షం రోగహారిణి, అది మనకు ఆరోగ్యానికి బాగా పనిచేసేటువంటిది. కాబట్టి అపరాజిత అంటే శమి అనే అర్థం ఉంది. కాబట్టి శమీ వృక్షాన్ని, ఆ జమ్మి చెట్టును పూజిస్తే విజయం లభిస్తుందనే నమ్మకం ఉంది. ఆ జమ్మి చెట్టు సాక్షాత్తు అమ్మవారికి ప్రతిరూపమే అని భావించే నమ్మకం ఉండేది. కాబట్టి ఆ రకంగా శమీ వృక్షాన్ని పూజించే ఒక సంప్రదాయం మనకు ఉంది. అయితే దీనికి సంబంధించిన పురాణ కథల్లోకి వెళితే మనకు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని 4 యుగాలు చెప్తున్నాం. ప్రస్తుతం మనం కలియుగంలో ఏదో ఒక పాదంలో ఉన్నామని చెప్తున్నాం. అయితే త్రేతాయుగంలో ఈ భారతదేశంలో మొట్టమొదట మనకు వచ్చినటువంటి ఇతిహాసాలు ఏమిటి అంటే రామాయణ భారతాలు.
అవును.
మొదట రామాయణం వచ్చింది, తర్వాత భారతం వచ్చింది.
భారతం వచ్చింది.
కాబట్టి రామాయణం త్రేతాయుగము, ఆ తరువాత భారతం ద్వాపరయుగం.
ద్వాపరయుగం.
కాబట్టి త్రేతాయుగంలో రామాయణం కాలం నాటికే శమీ వృక్ష ప్రస్తావన మనకు కనబడుతుంది. అదేమిటి అంటే రామాయణం దసరా కూడా శ్రీరామచంద్రులు రావణాసురుణ్ణి సంహరించి ఆయన వధానంతరం తిరిగి అయోధ్యకు వచ్చి పటాభిషిక్తుడైనటువంటి రోజు కాబట్టి దసరా ఆ రకంగా దసరా కూడా రామాయణంతో మన వాళ్ళు ఒక పోలుస్తూ చెబుతూ ఉంటారు.
పోలుస్తూ ఉంటారు.
అయితే రావణాసురుడు 10 తలలు, ఈ 10 తలలు కూడా 10 గుణాలకి ప్రతీకలండి. మన వాళ్ళు ఏది చేసినా ఒక సింబాలిక్గా చెప్పారు. నిజానికి మనిషికి 10 తలలు ఉంటాయా అని మనం ఇలా ఆలోచిస్తే వేరు, కానీ వాళ్ళు ఒక సింబాలిక్గా తాత్వికతతో చెప్పారు. అదే అర్థం చేసుకుంటారు, చెప్తారు పెద్దవాళ్ళు. ఆ 10 తలలు ఏమిటంటే శ్రీరామచంద్రుడు రావణుడిపై యుద్ధం చేసేటప్పుడు కొన్ని 10 రోజుల పాటు యుద్ధం చేసి అతన్ని ఓడించలేకపోయాడు. అంతటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అపరావతారం శ్రీరామచంద్రుడు అతన్ని ఓడించలేక అలసిపోయి పడుకుంటే ఆ రాత్రి కల్లో అమ్మవారు కనిపిస్తే అమ్మవారిని పూజిస్తాడు. ఆ అమ్మవారిని పూజించి ఆ తర్వాత మరునాడు ఆ అమ్మవారి పూజా ఫలితంగా ఆ విజయం లభిస్తుంది. అదే విజయదశమి. కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తే తప్పకుండా విజయం లభిస్తుంది. ఆ అమ్మవారికి ప్రతిరూపం శమీ వృక్షం అనేటువంటిది రామాయణ కథతో మన వాళ్ళు ఆ రకంగా చెప్తారు. త్రేతాయుగం రామాయణం తర్వాత ద్వాపరంలో మహాభారతం. మహాభారతానికి వచ్చేటప్పటికి 12 ఏళ్లు పాండవులు అరణ్యవాసం చేసి, ఆ అజ్ఞాతవాసం చేసేటప్పుడు వాళ్ళ వేషాలు మార్చుకొని వాళ్ళ ఆయుధాలన్నీ కూడా ఎక్కడో ఒక చోట దాచిపెట్టాలి కాబట్టి ఆ శమీ వృక్షం పైన దాచిపెట్టారు.
అరణ్యవాసం.
అది వాళ్ళకి సేఫెస్ట్గా అనిపించి ఆ ప్లేస్లో అక్కడ దాచిపెట్టి వాళ్ళు ఏడాది కాలం ఆ అజ్ఞాతవాసాన్ని ముగించుకొని తిరిగి ఆ ఏడాది కాలం అయిపోగానే ఉత్తర గోగ్రహణం అని ఒక యుద్ధం వస్తుంది మనకి.
విరాటరాజు కొలువులో ఉండటం.
దానికోసమని అర్జునుడు వెళ్ళి ఆ రోజుతో వాళ్ళ ఇది అయిపోతుంది, అజ్ఞాతవాసం అయిపోతుంది. ఆయన వెళ్ళి ఆ చెట్టు పైకి వెళ్ళి ఆ ఆయుధాలు తీసుకొని వచ్చి ఆ యుద్ధంలోకి వెళ్ళి ఉత్తర గోగ్రహణ యుద్ధంలో విజయం సాధిస్తాడు. కాబట్టి ఆ రకంగా ఆ శమీ వృక్షానికి ఆ ఆయుధాలు తీసుకుని వెళ్ళి మనం యుద్ధం విజయం సాధించారు కాబట్టి విజయదశమి. కాబట్టి శమీ వృక్షాన్ని విజయదశమి రోజు తప్పనిసరిగా పూజించాలి, మనకు విజయం కలుగుతుంది, శుభం కలుగుతుంది అని అదొకటి చెప్తారు. తర్వాత ఆయుధాలు ఎందుకు పూజిస్తారు అని అంటే ఇందాక చెప్పాను, అసలు దసరా మౌలికంగా క్షత్రియులు రాజులు చేసేటువంటి ఒకటి.
అవును.
క్షత్రియులు రాజులు ఇతర రాజుల పైన దండెత్తి యుద్ధం చేయాలంటే ఆ రోజుల్లో వెపన్స్, ఆయుధాలు, ఇప్పుడంటే బాంబ్స్ ఇవన్నీ మనకి వచ్చాయి, కానీ ఆ రోజుల్లో ఆయుధాలు రకరకాల ఆయుధాలు ఉండేవి.
ఆయుధాలే కదా.
కాబట్టి వాళ్ళు ముందు అక్కడ అమ్మవారి దగ్గర పూజ చేసి అవి తీసుకుని, మనం ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు పిల్లలు నమ్మకం ఉన్నవాళ్ళు పిల్లలు పరీక్ష రాసేటప్పుడు హాల్ టికెట్ తీసుకెళ్ళి ఏదో గుళ్ళో వెళ్ళి ఆ దేవుడి దగ్గర పెట్టిమ్మని పూజారిని అడుగుతారు. పెన్ను ఇలాంటి నమ్మకాలు ఉంటాయి కదా! అలా ఆయుధాలు పూజ చేసి యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. ఇవాళ కూడా ఆయుధాలంటే ఆయుధాలు తర్వాత యంత్రాలు ముఖ్యంగా మీరు ఇక్కడ చూడండి, సిటీలో గాని ఎక్కడైనా బస్సులు, కార్లు ఇవన్నీ కూడా మనం చేస్తాం. ఎందుకంటే అదొక యంత్రం. ఆ యంత్రం ఏ క్షణంలో ఎటువంటి ప్రమాదం జరుగుతుందో, యాక్సిడెంట్ కావచ్చు.
ప్రమాదం జరగకుండా ఉండాలి అని.
అది రక్తాన్ని అంటే అందులో ఒక శక్తి ఉంది.
అవును.
దుష్ట శక్తి. ఆ దుష్ట శక్తి దానికి దాహం వేస్తోంది, ఆకలేస్తోంది, మనిషిని తినాలి, రక్తం తాగాలి. ఇటువంటి దుష్ట అంతా కూడా శాంతించాలి, ఉపశమించాలి అని చెప్పేసి ఆయుధాలను పూజ చేసి, యంత్రాలను పూజ చేసి, పిల్లలు పుస్తకాలను కూడా పూజ చేసేటువంటి ఒక సంప్రదాయం ఈ శరన్నవరాత్రులు దసరా వెనుక ఉన్నటువంటి ఒక తాత్వికత.
చాలా అంటే చాలా చక్కగా వివరించారు. అదండి ఆయుధ పూజ. మీ ఇంట్లో ఆయుధాలన్నీ కూడా చక్కగా పూజ చేసుకోండి. నవరాత్రుల్లో చాలా వరకు భక్తి శ్రద్ధలతో అందరూ చేసుకుంటారు. కానీ మన ప్రాంతంలో అంటే తెలంగాణ ప్రాంతంలో ఈ సెమీ ఆకుని ఇప్పటి నుంచి మనం కూడా సెమీ అనే దాన్ని సంబోధించే ప్రయత్నం చేద్దాం. ఈ సెమీ వృక్షాన్ని, సెమీ ఆకు ఏదైతే ఉందో దాన్ని బంగారంగా భావిస్తారు. బంగారం అని చెప్తారు. బంగారంగా భావించడం అంటే అంతటి విజయాన్ని మనకి ప్రసాదిస్తుంది, అంతటి తేజస్సుని మనకి ఇస్తుంది అనే ఒక ఉద్దేశంతో నన్ను అందరికీ పంచడం జరుగుతుంది. మరి మీరు కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో ఈ దసరాని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇక విజయదశమి యొక్క విశిష్టత ఏమిటి, ఎందుకు విజయదశమి అని పేరు రావటం జరిగింది అనేది కూడా వివరిస్తూ, అలాగే మన పండుగ తెలంగాణలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. బతుకమ్మ విశిష్టతని కూడా తదుపరి వీడియోలో తెలుసుకుందాం. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.